ఈ మధ్య మళ్ళీ ఎక్కువ మంది HIV బాధితులు కాకపోయినా HIV వస్తుందనే భయపడడం పెరిగారండి. మొట్టమొదటి మనం అభిసారిక పత్రికలో నేను అసోసియేట్ ఎడిటర్గా 91 నుంచి ఉన్నాను. సుమారుగా 88, 1991 నుంచి విపరీతంగా HIV భయాలతోటి చాలా ఎక్కువ మంది మమ్మల్ని సంప్రదిస్తూ ఉండేవారు. లెటర్లు వేసేవారు. అప్పుడు లెటర్లు, ఈమెయిల్ లేరు, జీమెయిల్ లేదు, మొబైల్స్ లేవు, అన్ని లెటర్లే గుట్లు గుట్లు వచ్చే రోజుకి. తర్వాత మీ సైకాలజీ పత్రికలు వచ్చినప్పుడు కూడా ఆ పత్రిక కూడా కంటిన్యూస్గా HIV వస్తుందనే భయంతో ఉండేవారు. ఎవరైనా కూర్చుంటే అక్కడ కూర్చుంటే HIV వస్తుందేమో, ఎవరైనా షేవ్ చేసుకున్నాక మనం వెళ్తే HIV వస్తుందేమో, ఎవరితోటన్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాడు టచ్ చేసిన దాన్ని మనం టచ్ చేస్తే HIV వస్తుందేమో, డాక్టర్ ఏదైనా పేషెంట్ HIV patient వచ్చేసి టచ్ చేసి మనల్ని టచ్ చేస్తే HIV వస్తుందేమో, ఇలా ఉండేదండి. క్రమక్రమంగా HIV అంటే భయం లేని పొజిషన్కి వచ్చింది. ఎందుకంటే HIVకి అన్ని రకాల ట్రీట్మెంట్లు వచ్చేసినాయి. మనిషి నార్మల్గా జీవించే వ్యక్తి హార్ట్ అటాక్ టు డయాబెటీస్ తోటి చచ్చిపోతాడేమో కానీ HIV తోటి ఈ కాలంలో ఎవరూ చచ్చిపోరండి. అంత అద్భుతమైన మందులు వచ్చినాయి. నిరంతరం మందులు వాడుకుంటే లైఫ్ అందరూ లాగే 70 ఏళ్ళు కావచ్చు, 80 ఏళ్ళు కావచ్చు బతికేయచ్చండి. రీసెంట్గా ఈ మధ్య కేసులు ఎక్కువైపోయినాయి. ఉదాహరణకు ఒక ఆయన ఉన్నాడు, ఒక అద్భుతంగా ఇంటెలిజెంట్, తెలివింతటు, కూరగాయలు కొనడానికి వెళ్ళాడండి. ఆ కూరగాయలు కొని అమ్మే ఆవిడ టచ్ చేసి ఇచ్చింది కాబట్టి ఆవిడకి HIV ఉందేమో, HIV ఉంటే ఇవి కూరగాయల ద్వారా నాకు HIV వచ్చిందేమో. ఇల్లాజికల్, ఇర్రేషనల్. కొబ్బరి బొండం కొనడానికి వెళ్ళాడండి. ఆ కొబ్బరి బొండం నీళ్లు తాగాడండి. కొబ్బరి బొండం కత్తికి కానీ గతంలో HIV బ్లడ్ కానీ తగిలిందేమో, అది కానీ కొబ్బరి బొండం కలిగిందని 4 సార్లు వెళ్ళి కొబ్బరి బొండం అమ్మేవాడి దగ్గరికి వెళ్ళి అడిగాడండి. వాడు ఏమనుకుంటాడు చెప్పండి, మీరే ఆలోచించండి. ఈ కూరగాయలు అమ్మే దగ్గరికి వెళ్ళి నీ వల్ల నాకు HIV వచ్చిందంటే ఏ కూరగాయలు అమ్మే ఊరుకుంటుంది, జింతానా తక్క తక్కలు ఆడించేస్తుంది. ఇంకో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు. ఆయన ఈ మధ్యకాలంలో బస్సుల మీద కానీ, ట్రైన్ల మీద కానీ, ఫ్లైట్ల మీద కానీ ఎక్కలేదండి. ఓన్లీ కార్లు, బైకులు తప్పించి. ఎందుకంటే అక్కడ ఎవరైనా HIV వాళ్ళు కూర్చొని లేచారేమో, HIV వాళ్ళ రక్తం కానీ అక్కడ కానీ తగిలి ఉంటుందేమో ముందు, అక్కడ నేను పడుకుంటున్నాను ఫ్లైట్లో, ట్రైన్లో అదిని, అక్కడ అంతకుముందు ఎవరైనా HIV కూర్చున్నారు. అలా కూర్చోవడం వల్ల కానీ, లేదంటే ఫ్లైట్లో జర్నీ చేసినప్పుడు అంతకుముందు HIV ఒకటి ట్రావెల్ చేస్తే మనకి HIV అయిన దానికి ఉండదండి అసలు. ఈవెన్ డాక్టర్లే అందరికంటే రిస్క్ ఉన్న వాళ్ళు HIV కారణంగానే. వాళ్ళు రోజు ఎంతోమంది పేషెంట్ ట్రీట్మెంట్ ఇస్తుంటారు, సర్జరీలు చేస్తుంటారు. వాళ్ళకి HIVలు వస్తే వాళ్ళు బతకే బతకరు. వాళ్ళు రోజు పొద్దున్న సాయంకాలం వరకు చూస్తున్నారంటే HIV వచ్చే పద్ధతులు అవి కాదండి. HIV వాళ్ళు వచ్చిన వాళ్ళతోటి నువ్వు సెక్స్ చేసినప్పుడు ఆ హెచ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అది 100%గా రావాలని కూడా రూల్ లేదు.
అది అంతే సందర్భంలో పక్కన HIV వాడు కూర్చుంటే ఆ HIV వాడు వల్ల మనకు రాదండి. ఈనాడు సెలూన్లన్నింటిలో కూడా జాగ్రత్తలు పడుతున్నారు, డిస్పోజబుల్స్ వాడుతున్నారండి. పల్లెటూరులో పూర్వకాలం ఇంజక్షన్లు చేసినప్పుడు ఒకరితో 100 మందికి చేసేవారు, ఇప్పుడు అది లేదు. సర్కారు వారి నౌకరీ అని ఒక సినిమా వచ్చింది HIV Awareness మీద, చాలా క్లియర్గా ఉంటుంది, ఒకసారి చూడండి మీకు తెలుస్తుంది. అది సర్కారు వారి నౌకరీ, సర్కారు వారి పాట మహేష్ బాబు కాదండి, అది ఒక చిన్న రూరల్ సినిమా ఇది. బ్యాక్గ్రౌండ్లో HIV Awareness తోటి అది లేక ఎంతమంది బాధపడుతున్నారో మీకు అర్థమవుతుంది. అలాగే ఫ్రూట్ జ్యూస్ వాడు ఇచ్చిన గ్లాస్ తాగితే HIV వస్తుందా? రాదండి. మీకు ఎవరికి HIV రాదు. ఎందుకు రాదు అంటే HIV Awareness పెరగడం వల్ల ఈవెన్ ప్రాస్టిట్యూట్స్ కూడా చాలా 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 ఒక కేర్ఫుల్గా ఉండగలుగుతున్నారండి. ఈనాడు కండోమ్ లేకుండా ఏ ప్రాస్టిట్యూట్ కూడా ఎవరితోటి సెక్స్లో కలవడం లేదు. వాళ్ళు కూడా జీవితాలే, వాళ్ళు కూడా జీవితాలే. సెలూన్లో స్టెరిలైజ్డ్ యూజ్ చేస్తారు, లేదంటే డిస్పోజబుల్స్ యూజ్ చేస్తున్నారు. పల్లెటూరులో ఇంజెక్షన్స్ కూడా డిస్పోజబుల్ నీడిల్స్, డిస్పోజబుల్ సిరింజ్లు యూజ్ చేస్తున్నారు. అసలు HIV వచ్చినా ఏ మనిషి చచ్చిపోడండి. అంత టెక్నాలజీ, అంత సైన్స్ డెవలప్ అయింది. మీకు ఎవరికి HIV రాదండి. సార్ ఎందుకు మాట మాటగా HIV HIV అని తిరుగుతున్నారంటే, ఎవరికైతే Anxiety ఉందో, ఎవరికైతే Health Anxiety ఉందో, ఎవరికైతే OCD ఉందో వాళ్ళు HIV అనే ఫీలింగ్ వస్తే సుడిగుండంలో చిక్కుకున్న వాడికి సుఖం ఎక్కడేదని చెప్పేసి పదే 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 HIV గురించి ఇచ్చేస్తారు. హెచ్ఐవిని టచ్ చేస్తారని చేతులు కడుక్కుంటారు, హెచ్ఐవిని టచ్ చేస్తారని కాళ్ళు కడుక్కుంటారు, హెచ్ఐవిని చెక్ చేస్తారని చెప్పేసి మాట మాటికి అక్కడ శానిటైజర్ యూజ్ చేయడం కానీ చేతులు కడుక్కోవడం కానీ చేస్తారు. కాబట్టి మీరు తీసుకోవాల్సింది ఏంటంటే Anxiety తగ్గడానికి, ఈ OCD బోసిడీకే తగ్గడానికి, Health Anxiety తగ్గడానికి కేర్ తీసుకుంటే HIV Phobia అనేది వన్ ఆఫ్ the part కాబట్టి అది కూడా తగ్గిపోతుంది. చాలా చోట్ల హెచ్ఐవికి ఉన్న వాళ్ళు కౌన్సిలింగ్ ద్వారా తగ్గకపోతే సైకోథెరపీ బియర్ REBT, ముఖ్యంగా CBT REBTలు, దాంతోపాటు సైకాట్రీ దగ్గర మీరు మందులు వాడుకున్న వాళ్ళు వాడుకోండి. సైకాట్రీ దగ్గర మందులు వాడుతున్నాం కాబట్టి మా ట్రీట్మెంట్లు థెరపీలు ఆపద్దు, మా థెరపీలు కౌన్సిలింగ్ తీసుకుంటాం కాబట్టి సైకాట్రీ మందులు వాడుకోవద్దు. మీకు దూర ప్రాంతాల్లో ఉండి కష్టమైతే నేను మీకు రిఫర్ చేస్తాను, వాళ్ళే ఆన్లైన్లో కౌన్సిలింగ్ చేసి ప్రిస్క్రిప్షన్ మీకు వాట్సాప్లో పంపుతారు. ఆ మందులు మీ ఊర్లో దొరకకపోతే వాళ్ళనే రిక్వెస్ట్ చేస్తే మెడికల్ షాప్ వాళ్ళే మీకు పంపుతారండి. సో సైకాట్రిస్టులు ఎవరు ఊర్లో ఆ ఊర్లో ఉన్న పూర్వకాలం సైకాట్రిస్టులు ఆంధ్రాలో అంతా కలిపితే ఆంధ్ర తెలంగాణలో 44 మంది ఉండేవారు. 30 ఏళ్ళ క్రితం విషయం చెప్తున్నాను నేను. ఇప్పుడు ప్రతి ఊర్లో, చిన్న ఊర్లో, పల్లెటూరులో కూడా సైకాట్రిస్టులు ఉన్నారండి. లేదంటే వారానికి ఒకసారి అక్కడికి వస్తున్నారు. మేము కూడా ఆంధ్ర తెలంగాణ అంతా నలుగురు ఐదుగురు మించి ఉండేవాళ్ళం కాదు 30 years back సైకాలజిస్టులు. ఇప్పుడు నా శిష్యులే వేలాది మంది ఉన్నారు, ప్రతి ఊర్లోని సైకాలజిస్టులు ఉన్నారు.
అంటే మీకు ప్రతి సౌలభ్యం మీకు ఉంది, థెరపీలు సౌలభ్యం ఉంది, కౌన్సిలింగ్ సౌలభ్యం ఉంది. నేనైతే క్లినికల్ క్లోజ్ చేస్తాను, ఓన్లీ ఆన్లైన్లోనే చేస్తున్నాను. ఆన్లైన్లో చేయాలనుకున్నప్పుడు మీకు 3 నెలలు, 4 నెలలు, నెల, 2 నెలలు ఎంతో కొంత ఒక సిస్టమేటిక్ అప్రోచ్లో నా మెటీరియల్ పంపుతుంటాను. టీచింగ్, ట్రైనింగ్, థెరపీ అంటే ఆ పద్ధతిలో సాగుతుందండి. ఒక సెషన్ తీసుకుని నాకు తగ్గలేదా, ఒక కన్సల్టేషన్ తీసుకుని మీ వల్ల యూజ్ లేదు అని ఎవరిని ఏ సైకాలజిస్ట్ని సైకాట్రిస్ట్ని అనద్దండి. ఏ Mental Health ఇష్యూస్ అయినా సరే ఎక్కువ కాలం ఉంటే ఎక్కువ ప్రొలాంగ్డ్ కౌన్సిలింగ్స్ కానీ థెరపీస్ కానీ సైకాట్రీ దగ్గర మందులు కానీ వాడాలి. కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాలు పడుతుందండి ఎవరికైనా సరే, దానికి సిద్ధపడాలి. ఓ నెలలు ఒక సైకాట్రీ దగ్గర మందులు వాడేసి ఆ సైకాట్రిస్ట్ మందులు కాదు మంచోడు కదనో, ఒక సైకాలజిస్ట్కి ఒక కన్సల్టేషన్ కట్టి 500, 1000, 1500 అక్కడికి వెళ్ళానంటే అయినా తగ్గలేదండి నో యూజ్ అని అనద్దండి. ఇది ప్రొలాంగ్డ్గా ఉంటాయి, చాలా కాలం పాటు జరుగుతాయి. అంతే చెప్పింది, ఎవరు మిమ్మల్ని మోసం చేసి డాక్టర్లు అయిపోవాలి అనుకోరు. వాడికి ఒక కేసు రావాలంటే ఒక సైకాట్రిస్ట్ 10 మందికి మంచి చేస్తేనే 11వ కేసు వస్తుంది. మంచి జరిగితే చాలామంది చాలా చోట్ల చెప్పరండి. బట్ ఎవరైనా సైకాట్రిస్ట్ తోటి ఏదైనా చిన్న పాయింట్ నెగిటివ్స్ ఉంటే 100 రెట్లు పబ్లిసిటీ ఇస్తుంటారు నెగిటివ్గా. కాబట్టి సైకోథెరపీ తీసుకోండి, బయోథెరపీ తీసుకోండి, సిబిటి, ఆర్ఈబిటి తీసుకోండి, మీ సైకాట్రీ దగ్గర మీరు మందులు వాడుకోండి. వాడుకుంటే ఈ OCDతో సంబంధించిన HIV Phobia కానీ, ఊరికనే వచ్చిన HIV Phobia కానీ, అవేర్నెస్ లేక వచ్చే Phobia కానీ, Anxiety వచ్చిన HIV Phobia కానీ, ఆర్ ఫోబిక్ డిజార్డర్లో కారణంగా వచ్చే Phobia కానీ తగ్గడానికి డిఫరెంట్ డిఫరెంట్ ఫేజెస్ తీసుకుంటుంది. లేదండి నేను అన్నీ నేనే తగ్గించేసుకుంటా, యూట్యూబ్ ఉంది కదా అంటే యూట్యూబ్లో 4-5 నిమిషాలు 6 నిమిషాలు వీడియోలతోటి మీరు ఎంత తగ్గించుకోగలరు? మీరు కోల్పోయే టైం ఎంత, మీరు కోల్పోయే మనశ్శాంతి ఎంత, మీరు కోల్పోయే లైఫ్ ఎంత, ఇవన్నీ తోటి క్యాలిక్యులేట్ చేస్తే ఒక ఎక్స్పర్ట్కి, ఓ ప్రొఫెషనల్లో నిష్ణాతుడు, తన జీవితాన్ని అంతా త్యాగం చేసి ఆ ప్రొఫెషన్లో గొప్పవాడైన వాడికి కొంత ఫీజు ఇచ్చేస్తే ఆ నక్షలు వాడికి మీకు ఇచ్చేస్తాడు. మీరు కావాలనుకుంటే ఈ జీవితంలో ఇంతకంటే 100 రెట్లు మీరు సంపాదించుకోగలుగుతారు. మనశ్శాంతి చాలా ప్రధానమైనది సార్. కన్సల్టేషన్ ఫీజు కట్టడానికి అడిగితే కమర్షియల్ అంటున్నారు. అటువంటి మాటలు మాట్లాడకండి. కొంతమందికి జీతాలు వస్తాయి, కొంతమంది వ్యాపారాల్లో లాభాలు వస్తాయి, కొంతమంది డాక్టర్లు సైకాలజిస్టులు లాంటి వాళ్ళు ఫీజులు వస్తాయి, వాళ్ళకే పిల్లలు ఉంటారు, వాళ్ళకే పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా రెంట్లు కట్టుకుంటారు, వాళ్ళు కూడా ఈఎంఐలు కట్టుకోవాలి ఇల్లులకి, వాళ్ళు కూడా బట్టలు వేసుకోవాలి, వాడు కూడా తినాలి. సో ఫీజు తీసుకున్న వాళ్ళందరూ కమర్షియల్ అంటే ఎలా బతుకుతారో మీరు ఆలోచించుకోండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చాలామందిని నేను బ్లాక్ చేయడానికి కారణం వాళ్ళు అనే మాటలు, మా ట్రోలింగ్లు కానీ మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి హర్ట్ చేశాయి. అందుకే నేను క్లినిక్లు కూడా క్లోజ్ చేశాను. నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళ కారణంగానే క్లినిక్లు క్లోజ్ చేశాను. ఇప్పుడు నాకు ఏ క్లినిక్లలో నచ్చితే ఆన్లైన్లో చేస్తాను, నచ్చకపోతే నేను నా కుటుంబ సభ్యులతో ఉంటాను. 41 సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నాను. ఎందుకంటే ఎక్స్పర్ట్ మీకు ఎక్కడా దొరకడు. That's all. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.